మా పొలంలో దొరికినవి లక్ష్మీ విష్ణువులు చూడు ఎట్లా తిరుగుతున్నాయో. ఇంకా ఉన్నాయి బేబీ. అప్పుడు పూతంతా ఎండిపోయింది. అక్కడ ఎంత పెద్ద సైజులో వచ్చినాయి చూడండి. వర్షాలు పడగానే హ్యాపీగా తిరుగుతున్నాయి కదా మన గార్డెన్లో. ఇదే ఫస్ట్ టైము ఆవు పేడ. ఇందులో పిట్టలు రెండు. ఇది కంచు వంకాయ టేస్టీగా రావాలి అని అంటే హెల్దీగా టేస్టీగా. వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఆరుద్ర పురుగులు చూడండి ఎంత బాగున్నాయో మా పొలంలో దొరికినవి. నేనైతే ఇరవై సంవత్సరాల తర్వాత చూస్తున్నాను వీటినైతే. ఇవి ఎందుకు మా పొలం నుంచి తీసుకొచ్చానంటే మా పిల్లలు ఆడుకుంటారని. ఎంత బాగున్నాయో.
మా చిన్న రివర్స్ అయింది.
మా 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 బాబు కూడా వచ్చిండు. సారీ,
జైనస్ జైనస్
ఇగో ఎంత చిన్నగా ఉంది, క్యూట్ బేబీ.
నువ్వు చూసినావా ఇప్పటి వరకు హరిద్ర పురుగులు?
చూడలే.
చూలే,
ఇప్పుడే ఫస్ట్ టైమా
మీరు చూస్తారని తీసుకొచ్చిన.
మీకోసమే. ఇవైతే మా గార్డెన్లోనైతే వదిలిపెట్టేస్తాం.
అమ్మ సాఫ్ట్గా ఉన్నాయి.
ఓ ఏ
చూడు రిషి,
పట్టుకోవరా సాన్వి, బాగుంటుంది. ఏమనదు. మేమైతే చిన్నప్పుడు మస్తు ఆడేవాళ్ళం తెలుసా.
ముట్టుకు
ఇవి భూమి లోపలికి వెళ్తాయి. భూమి లోపలికి వెళ్ళి
మంచిగా నేలని సారవంతం చేస్తాయి అన్నట్టుగా.
సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయి.
ఇప్పుడు అన్నీ దొరకట్లేదు, ఇప్పుడు అసలు కనబడట్లేదు. అన్ని మందులు అవి ఇవి కొడుతున్నారు కదా, అందుకే కనబడట్లేదు. ఇంకో ఇదైతే ఎంత చిన్నగా క్యూట్గా ఉందో.
మరి మన చెట్లు అది ఉంచుకుందాం దాన్ని.
ఎక్కడ ఏం చేస్తావు ఉంచుకొని,
ఒకసారి హ్యాండ్స్ తీయండి.
ఎట్లా హోల్డ్ చేస్తుంది చూడు.
ఒకటి తీస్తే అసలు
అన్నీ లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఒక్కటి పట్టుకొని చూపిస్తా. ఇంకో ఎట్లా లోపలికి ఇగో ఎలా వెళ్ళిపోతున్నాయి చూడు. ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఇగో ఇవైతే లోపలికి వెళ్ళిపోయినాయి ఆల్రెడీ. ఇగో ఇక్కడనైతే
ఇట్లాను బయటకు బయటకు కనిపిస్తుంది చూపిద్దాం.
ఇక్కడికైతే ఇంకా ఇక్కడైతే లోపలికి వెళ్ళిపోయింది. డిస్టర్బ్ చెయ్యొద్దు అని అనిపిస్తుంది కానీ మీకోసమే. వావ్, ఎంత క్యూట్గా ఉంది కదా. అరే రే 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 దా నా దగ్గరకు ఒక్కసారి. ఎలా ఉంది ఆడుతుంటే ఫుల్ హ్యాపీ. ఆడుకోండి ఇక. ఓ sorry sorry sorry. Lakshmi విష్ణువులు చూడు ఎట్లా తిరుగుతున్నాయో. ఓ ఇక్కడ రా, ఇక్కడ రా లక్ష్మమ్మ. వర్షం పడుతుంది, చిన్న చిన్న చినుకులు పడుస్తున్నాయి. అదొక్కటి డిఫరెంట్గా ఉంది. ఇవాళ మనకైతే సరిపోతాయి కూరకి.
ఇవి చిన్నగా ఉన్నాయి చాలా. ఇవైతే పర్పుల్ కలర్ అయితే తెంపుకుందాం. ఇంకా ఉన్నాయి. ఉల్లాకు కొంచెం కర్రీలకు వేసేసుకుందామని మీకు ఒకటి చూపించబోతున్నాను చూడండి. ఆరుద్ర పురుగు ఇక్కడ ఉంది, చిన్న బేబీ చూడండి. మన గార్డెన్లో వాకాయ చెట్టు ఉంది కదా పెద్దది, ఆ చెట్టుకి ఫుల్ పూత వచ్చిందని ఒక చిన్న షార్ట్లో పెట్టాను కదా. అది ఎండలు చాలా ఉన్నప్పుడు అసలు అది రాలిపోయినాయి అనుకున్న పువ్వు అంతా, కానీ ఎన్ని కాయలు వచ్చేసినాయో చూడండి. అప్పుడు పూత అంతా ఎండిపోయింది. ఎండిపోయిన వాటికి చిన్న చిన్న కాయలు మళ్ళీ గుత్తులు గుత్తులు. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పెడతాను ఈ కాయలన్నీ చూడండి. ఇంకా నేను అసలు రావనుకున్నా కానీ ఫుల్ కాయలు వచ్చేసినవి. కొంచెం డిసప్పాయింట్లో ఉండే ఇంతకుముందు, ఇప్పుడైతే ఫుల్ హ్యాపీ. ఇది ఒక్కటే కాయ ఇంత పెద్ద సైజు వచ్చింది, అన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఒకే ఒక్క పప్పాయ అక్కడ. ఇంకొకటి చూపియాలా, బొంత పండ్లు అప్పుడప్పుడు షార్ట్లో పెట్టేదాన్ని కదా, ఇప్పుడైతే అన్ని కాయల మీద ఉన్నాయి. రోజు ఒకటి రెండు, ఆల్రెడీ ఒకటి తెంపుకొని వెళ్ళిండు మా బాబు. చూడండి ఎన్ని కాయలు కాసినాయో, అన్నీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. ఎలా వచ్చేసినాయి. ఇలా ఆకురు వెళ్ళినాము మేము, నాకు కట్ చేయడానికి నాకు మనసు ఒప్పక ఎంత పెద్ద సైజులో వచ్చినాయి చూడండి. వర్షాలు పడగానే చాలా పెద్ద సైజు ఉన్నాయి కదా. ఎండలు కొట్టేటప్పుడు మాత్రము ఇంత పెద్ద సైజు లేవు. చూడండి గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇంకొకటి చూపిస్తాను, స్టార్ ఫ్రూట్ పూతకొచ్చింది, చిన్న చెట్టే, కానీ నీడ వల్ల అది పుయ్యదేమో అనుకున్నాను, మామిడి చెట్టు నీడలేకుండే. చూడండి గార్డెన్లో ఎలా తిరుగుతున్నాయో ఈ ఆరుద్ర పురుగులు తిరుగుతుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
పొలం దగ్గర నుంచి తీసుకొచ్చి వేశాను కదా, ఉంటాయో ఉండయో అని ఒక చిన్న బాధ ఉండేది. కానీ ఇప్పుడైతే హ్యాపీగా అనిపిస్తుంది. అవి హ్యాపీగా తిరుగుతున్నాయి కదా మన గార్డెన్లో. చూపిస్తాను స్టార్ ఫ్రూట్ పూత. ఇక్కడ ఒకటి నాకు తొక్కుతానేమో అని భయం వేస్తుంది, వాటిని చూసుకుంటూ వెళ్ళడం అవుతుంది. పూత వచ్చింది, ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, ఇంకా వస్తుంది. ఎందుకంటే ఫామ్లో చాలా పూత వచ్చింది ఫామ్లో ఆ చెట్టుకి, అందుకే చెప్తున్నాను. ఆవు పేడ ఇది వర్షానికి కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకా అప్పుడప్పుడు అన్ని చెట్లకి, కుండీలో ఉన్న చెట్లకి వేయడానికి ఇలా ఒకే దగ్గర కుప్పలాగా వేసేసాము. అటు సైడు అది కొంచెం ఎండినట్టు కొంచెం పొడి పొడిగా ఉంది. పిట్టల సౌండ్లు చూడు ఎలా వినిపిస్తున్నాయో, సౌండ్లు చూడు పిట్టలు. ఇందులో పిట్టలు రెండు వస్తున్నాయి వెళ్తున్నాయి, గుడ్లు పెడతాయేమో. అక్కడ కూడా అక్కడ రెండు పిట్టలు వస్తున్నాయి. ఇందులో కూడా రెండు పిట్టలు వచ్చి వెళ్తున్నాయి. నాకైతే ఆహా ఆనందమే వేరు. ఒక్క లిల్లీ పూసింది ఈరోజు, ఇదివరకు ఒకటి పూసింది. ఇగో ఆల్రెడీ పూసి పూసిపోయినది. త్రీ డేస్ పూయడం మళ్ళీ క్లోజ్ అవ్వడం అట్లా అయింది. కట్ చేసేసిన మళ్ళీ ఆ పువ్వు వచ్చేసింది చూడండి. అమ్మవారికి పెడదాం అనుకున్నా కానీ నాకు వీలు అవ్వలేదు.
ఇది కంచు ముకుడు, కంచు చెంబు. ఇది కూడా ఇత్తడి గంజులో ఇత్తడి గంజులో చాయ్. ఇలాంటివి నెక్స్ట్ వీడియోలో చెప్తాను వీటి గురించి, అన్నింటి గురించి. మనం వండుకునే పాత్రలు, మనం తినే పాత్రలు కూడా అన్నీ హెల్దీ అయి ఉండాలి. నా కాన్సెప్ట్ అంతే. నా పిల్లలకైతే అంత హెల్దీ ఫుడ్ పెట్టాలని నేనైతే కోరుకుంటున్నాను, ప్రయత్నిస్తున్నాను, చేస్తున్నాను కూడా. ఇలాంటివి స్టోరేజ్ కూడా సీసా బాటిల్లోనే యూజ్ చేస్తాం. ఈ వంకాయ టేస్టీగా రావాలి అని అంటే హెల్దీగా టేస్టీగా ఈ పచ్చి కొబ్బరి కూడా నేను వేస్తూ ఉంటాను. ఇట్లకెళ్ళి మా పిల్లలకి అన్నీ వాళ్ళు తినలేనివి హెల్దీగా తినాలని చేస్తూ ఉంటాను. అవన్నీ నెక్స్ట్ వీడియోలో ఏ ఎలా పెడతానో చూడండి, ఏమేమి పెడతానో, ఎలా తింటారో మా పిల్లలు కూడా. ఓకే అండి, ఇవాళ అయితే ఈ కర్రీ మా ఇంట్లో చెట్లకు కాసిన, మా గార్డెన్లో కాసిన వంకాయ కర్రీ రెడీ అయిపోతుంది. మరి యొక్క వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.